Welcome to AJS news. ముందుగా హెడ్లైన్స్. అమరావతి సచివాలయంలో మంత్రివర్గ సమావేశం. గడిచిన 18 నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టనున్న సీఎం చంద్రబాబు నాయుడు. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి బుగ్గన ఫైర్. కూటమి పాలనలో చేసిన తప్పిదాలను గత ప్రభుత్వంపై వేస్తున్నారన్న రాజేంద్రనాథ్. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజా ఉద్యమం కోటి సంతకాలు విజయవంతమైందన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. అమరావతి సచివాలయం నందు మంత్రులు, హెచ్ఓడీలు, సెక్రటరీలతో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమావేశం నిర్వహించారు. గడిచిన 18 నెలల్లో అనేక సంక్షేమ కార్యక్రమాలు విజయవంతంగా చేసుకుంటూ వస్తున్నామని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.
ఉండే డిపార్ట్మెంట్ ఉన్నాయి, డబ్బులు ఎక్కడ పెట్టారో తెలియకుండా ఉండే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇప్పుడు everything will come online. CFMS అందుకే తీసుకొచ్చాం. ఇలాంటివన్నీ కూడా మీరు వర్కౌట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ 18 నెలలు మనం చేసిన పని ఒకసారి సమీక్ష చేసుకొని మళ్ళీ ఈ 6 నెలల్లో ఏమేం చేయబోతున్నాం మనం రీఎన్ఫోర్స్ చేసుకుంటాం. ఇంకొక పక్కన ఈ 18 నెలలు నేను మొదటి నుంచి చెప్తున్నాను, నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ ముగ్గురం కలిసి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా ఎన్నికలప్పుడు మేము ఒక హామీ ఇచ్చాం. సంక్షేమాన్ని కొనసాగిస్తాం, ఎంపవర్మెంట్ కోసం పనిచేస్తాం, అభివృద్ధి ఫాస్ట్ ట్రాక్లో పెడతాం, రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం. ఈ రెండు కూడా సుపరిపాలన ద్వారా ప్రజలకు ఎప్పటికప్పుడు సాటిస్ఫాక్షన్ పెంచడానికి చేస్తామని ఆ రోజు చెప్పాం. ఆ రోజు ఇచ్చిన మాట మా ఫైనాన్స్ అయితే నాకు ఎవ్రీ డే డబ్బులు లేవు డబ్బులు లేవు అంటారు. నీ డబ్బులు లేకుంటే అది తర్వాత నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, దానికి ఏం చేయాలని హార్డ్ వర్క్ చేద్దాం, క్రియేటివ్ వర్క్ చేద్దామని నేను ఎప్పటికప్పుడు వాళ్ళని ఓవర్ రూల్ చేస్తూ ఉంటా. అందుకే ఈరోజు మీరు చూస్తే ప్రజలకు ఇచ్చిన భరోసా నిలబెట్టుకున్నాం. సూపర్ 6ని సూపర్ హిట్ చేశాం. 1 ఇయర్లోనే చేయగలిగాం, ముందుకెళ్ళాం. ఒక్క పెన్షన్ పైన బెస్ట్ డీబీటీ కంట్రీలో 50,000 కోట్ల రూపాయలు పేదవాళ్ళకి ఒక్క పెన్షన్ ద్వారా మనం ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఇది great achievement, great satisfaction for all of us. We are all here. మనందరం ఉండేది పేదవాడికి మెరుగైన జీవన ప్రమాణాలు పెంచడానికి. దీనికంటే బెస్ట్ ప్రోగ్రాం లేదన్న నా ఉద్దేశం. అందుకని మనం చేయగలిగాం. ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకుని సూపర్ 6 ముందు తీసుకుపోయాం.
రెండోది వెల్త్ క్రియేషన్ కోసం మనం చాలాసార్లు చెప్పాం. ఈరోజు మీరు చూస్తే AP brand very strong brand. ఇది over a period of time AP brand weak కావడమే కాకుండా డ్యామేజ్ అయ్యింది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన వల్ల over a period of time ఆయన పరపతి పెరుగుతుంది. అందుకే నేను చిన్నప్పుడు చూసేవాడిని. ఈవెన్ మా ఫాదర్ ఒక ఎగ్జాంపుల్ నాకు. మా ఫాదర్ చిన్నప్పుడు ఊర్లో వాళ్ళందరూ డబ్బులు తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టేవాళ్ళు, అంటే సేఫ్టీ కోసం. అప్పుడు బ్యాంకులు ఇవన్నీ లేవు కాబట్టి మీరైతే సేఫ్గా ఉంటారు, మాకు ఈ డబ్బులు ఇస్తున్నాం, మీ దగ్గర పెట్టండి, మాకు ఎప్పుడు కావాలంటే.
దొంగ చేతికి అధికారం ఇస్తే ఏం చేస్తాడో అనేదానికి నిదర్శనం పరకామణి కేసు అని వ్యాఖ్యానించారు జగ్గంపేట ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క తీరు చూస్తే హిందూ మతం మీద తనకున్నటువంటి దేశం ద్వేషం అర్థమవుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఆయన పరకామణి విషయంలో ఆయన మాట్లాడినటువంటి మాట, భక్తుల మనోభావాలకి పరకామణిలో లెక్కించి జమ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. దాన్ని ఎవరైతే లెక్కించడానికి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు దొంగతనం చేసి వేల వందల కోట్లు సంపాదించినటువంటి పరిస్థితి ఉంటే దాన్ని ఒక చిన్న దొంగతనంగా ఇతను ఏదైతే సూచించడానికి ప్రయత్నం చేస్తున్నాడో జగన్మోహన్ రెడ్డి, నిజంగా జగన్మోహన్ రెడ్డిని ఒకటే నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు నమ్ముకున్నటువంటి మతంలో ఇటువంటి సంఘటన జరిగితే నువ్వు ఇదే మాట అంటావా? అంటే నీకైతే ఒకటి, ఎదుటి వారికైతే ఒకటి. అసలు అది కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వే దొంగ, వేల కోట్ల రూపాయలు దోసేసినటువంటి నీకు నిజంగానే పరకామణికే చిన్నదాని కింద కనపడడం సహజమే.
ఎందుకంటే నీలో ఏదైనా నీతి నిజాయితీ ఈసన్ మాత్రం నిలబడి ఉన్నా 11 సంవత్సరాలు కాలయాపన చేసుకుంటూ నువ్వు నడిపిస్తున్నటువంటి నీ మీద వచ్చినటువంటి ఆరోపణలు నువ్వు పెద్ద నీతివంతుడని చెప్తావు. మరి నీతివంతుడు అయినప్పుడు ఎందుకు దాన్ని నువ్వు క్లారిటీగా వెళ్ళి విచారణ జరిపించుకుని నిజాయితీగా బయటకు రాలేకపోతున్నావు? తప్పు చేసావు కాబట్టే ఇవాళ 11 సంవత్సరాలు.
ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయడాన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన ప్రజా ఉద్యమం కోటి సంతకాలు కార్యక్రమానికి విశేష స్పందన లభించిందని అన్నారు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి.
ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనతో ఆధ్వర్యంలో ఒకే ఒకసారి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను వాటికి సంబంధించి అనుబంధ కార్పొరేట్ హాస్పిటల్స్ ను తీసుకొచ్చిందో, మరి అలాంటి వ్యవస్థ పేదలందరికీ కూడా ఉచితంగా వైద్య విద్యను అభ్యసించేదానికి వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించాలని చెప్పి పేదల కోసం ఏ రాష్ట్రంలో కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వము చేయనట్లు భారతదేశంలోనే ప్రప్రథమంగా జగన్మోహన్ రెడ్డి గారు 17 వైద్య కళాశాలలు వాటికి సంబంధించి హాస్పిటల్స్ తీసుకొచ్చి వైద్యం గాని విద్య గాని పేదలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి ఏదైతే ఆలోచన చేశారో, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ప్రతిదీ కూడా తిరగరాస్తూ, అదేవిధంగా ఈ మెడికల్ కాలేజీలు కూడా మేము ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తాము అని ఏ విధంగా వాళ్ళు చెప్పారో అది తీవ్రంగా అభ్యంతరకరంగా మనకందరికీ కూడా అనిపించింది. కాబట్టి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా మనం ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా వైద్య విద్య పేదలకు అందుబాటులో ఉండాలి కాబట్టి దీన్ని ప్రైవేటైజ్ చేయకూడదు, ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వకూడదు అని చెప్పి మనం ఈరోజు కోటి సంతకాల ఉద్యమానికి గత 2 నెలలకు ముందే నాంది పలికాం. అది ధర్మల ఈ రోజు పూర్తయి మనం ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ఈరోజు జిల్లా కార్యాలయానికి మన ఏదైతే దస్తూరీలు చేశారో, సంతకాలు పెట్టారో అవన్నీ కూడా తీసుకెళ్లి అక్కడ అప్పచెప్పే కార్యక్రమం ఈరోజు చేస్తా ఉన్నాం. మరి మీ అందరికీ తెలుసు, ఈరోజు విశాఖపట్నంలో ఏ విధంగా 90 పైసలకే 50 కోట్లు 100 కోట్లు విలువ చేసే భూములన్నీ కూడా అప్పచెప్తా ఉన్నారు. ఈ మెడికల్ కాలేజీలు కూడా కేవలం డబ్బుల దాహంతో చంద్రబాబు నాయుడు, వారి కుమారుడు, వారి మంత్రివర్గంలో ఉండే సభ్యులు డబ్బుల దాహంతో ఇవి అమ్ముకోవాలా, సొమ్ము చేసుకోవాలా అని చెప్పి కేవలం ఈ రాబోయే రోజుల్లో మనం చూస్తాం. కేవలం రూపాయికి 2 రూపాయలకి ఇచ్చే పరిస్థితి ఏదే విధంగా అయితే వందల కోట్లు చేసే భూములకు ఉన్నాయో ఆ విధంగానే ఇవి కేవలం పప్పు బెల్లాలకు అమ్మేసే పరిస్థితి 17 మెడికల్ కాలేజీలు చంద్రబాబు నాయుడు చేస్తా ఉన్నాడు. దీన్ని తీవ్రంగా మనం వ్యతిరేకిస్తా ఉన్నాము. దశల వారీగా ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయాలని చెప్పి మనం ఏదైతే కంకణం కట్టుకున్నామో ఈ రోజు జిల్లా స్థాయిలో జిల్లా అధ్యక్షుడికి ఈ సంతకాలు చేసిన బుక్కులన్నీ కూడా ప్రతి నియోజకవర్గం నుంచి ఆ నియోజకవర్గానికి సంబంధించిన శాసనసభ్యుడు లేదా కోఆర్డినేటర్లు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 15వ తేదీ జిల్లా అధ్యక్షుడి దగ్గర నుంచి మనం అందరూ కూడా అక్కడ పోయి అక్కడి నుంచి రాష్ట్ర కార్యాలయానికి పంపడం జరుగుతుంది. 17వ తేదీ కానీ 18 కానీ ఇంకా నిర్ణయించబడలేదు కాబట్టి నిర్ణయించిన తర్వాత ఆ రోజు గవర్నర్ గారిని కలిసి ఈ బుక్కులన్నీ కూడా కోటి సంతకాల బుక్కులన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. ఇది మొదటి అధ్యాయం మాత్రమే ఈ ఉద్యమంలో. ఇంకా దీన్ని ఎక్కువ తీవ్రతరం చేసి ఏ పరిస్థితుల్లో కూడా ప్రైవేట్ పరం చేయకూడదు. ఈ 17 మెడికల్ కాలేజీలు ఏ పరిస్థితుల్లో కూడా పేదలందరినీ కూడా ఉచిత వైద్య విద్యకు దూరం చేయకూడదు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా మనము మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తా ఉన్నాం. తప్పకుండా ప్రజలందరూ కూడా దీనికి సహకరిస్తారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ ఏర్పాటు చేసిన మాటా మంతి కార్యక్రమానికి హాజరయ్యారు. ఆయన గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ అధికారులు మరియు ఇతర అధికారులతో మాట్లాడారు.
4 వచ్చాను సార్. ఇప్పుడు తమరు తెచ్చిన రిఫార్మ్స్లో నేను గ్రేడ్ 3 అయ్యాను సార్. సో ఏంటంటే మాకు క్యాడర్ స్ట్రెంత్ అనేది విజయనగరం జిల్లా, శ్రీకాకుళం జిల్లా, అనంతపురం జిల్లాలో గ్రేడ్స్ అనేవి మాకు కొంచెం క్యాడర్ స్ట్రెంత్ పెంచగలరు సార్. ఎందుకంటే మాకు గ్రేడ్స్ 2 అనేవి 1 అనేవి చాలా తక్కువ ఉన్నాయి సార్. అప్పుడు మేము విజయవాడ, గుంటూరు, ఈస్ట్ గోదావరి, కృష్ణా ఈ జిల్లాలతో మా కొలీగ్స్తో కంపేర్ చేసుకుంటే వాళ్ళు మాకన్నా త్వరగా ప్రమోషన్కి ముందు వెళ్తారు సార్. కానీ మాకున్న క్యాడర్ స్ట్రెంత్ కానీ లేకపోతే మాకు పాపులేషన్ కానీ ఇన్కమ్ మా జిల్లాలో తక్కువ ఉండడం వల్ల
అది already we are working on it sir. వాళ్ళది బేసిక్ ఇష్యూ ఫస్ట్ ఒక రిఫార్మ్ అయింది కదా, next reform.
sir last but not least 1 minute sir.
No, I think we'll give opportunity to other persons also.
Okay sir, thank you sir, thanks for all.
అటువైపు నుంచి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అక్కడ లేడీ ఒకసారి ఆయన లేచారు కదా, నించొని ఉన్నారు కదా.
నమస్తే సార్. సార్ నా పేరు నాగదేవి సార్. నేను వెస్ట్ గోదావరి నుంచి వచ్చాను సార్. మీది మాది కూడా వెస్ట్ గోదావరి సార్. పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వచ్చిన మీరు ఇంత ఎత్తులో ఉండటం మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. వెస్ట్ గోదావరి డిస్టిక్ వాళ్ళు అందరూ క్లాప్స్ కొట్టండి. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖ అని ఒకప్పుడు అనుకునేవారు సార్. ఇప్పుడు పవన్ రాజ్ శాఖ అని పిలవాలనిపిస్తుంది. ఎందుకంటే సార్, అపర భగీరథుడు దివి నుంచి భూకి గంగను ఎలా తీసుకొచ్చాడో అదే విధంగా మీరు మాకు ప్రమోషన్లు అనే సునామీని తీసుకొచ్చారు సార్.
సార్ మాకు ఇంక్రిమెంట్స్ ఉంటాయి సార్, 6 years, 12 years, 18 years అని. ఆ ఇంక్రిమెంట్స్ ఎందుకు పెట్టారంటే అన్ని సంవత్సరాలు ప్రమోషన్ రాపోయినా సరే ఒక ఇంక్రిమెంట్తో సరిపెట్టేవారు సార్. ఇప్పుడు మీరు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్గా వచ్చాక 1 ఇయర్లో 2 ప్రమోషన్స్ నేను తీసుకున్నాను sir. I am very proud of you sir. అసలు మీలాంటి మినిస్టర్ గారు మాకు దొరకడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం సార్. ఇంకో విషయాలు ఏంటంటే సార్, మీరు ప్రతి మీటింగ్లో చెప్తారు సార్, తరం 25 ఇయర్స్కి తరం మారుతుంది అని చెప్పి. 25 ఇయర్స్ దాటినా సరే మన పంచాయతీరాజ్ యాక్ట్ 1994 మనం ఇంకా ఫాలో అవుతున్నాం సార్. అందులో ఉన్న విషయాలు, అందులో ఉన్న రేట్స్ వేరేగా ఉన్నాయి సార్, రూల్స్ వేరేగా ఉన్నాయి. ప్రస్తుతం కాస్ట్ ఆఫ్ లివింగ్ అంతా పెరిగింది సార్. ఎవరికన్నా మేము జరిమానాలు వేయాలన్నా, కోర్టులకి అది చేయాలన్నా, ఏమైనా నోటీసెస్ ఇవ్వాలన్నా సరే పంచాయతీరాజ్ యాక్ట్ 1994ని ఫాలో అవుతున్నాం సార్. కొంచెం ఆ పంచాయతీరాజ్ యాక్ట్ని కూడా మార్చవలసిందిగా, కొంచెం ఏమన్నా మార్పులు తీసుకురావాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాం సార్. అదే విధంగా సార్, మేము గ్రామ పంచాయతీ సార్, గ్రామ పంచాయతీ కార్యదర్శులు. ఇప్పుడు మీ దయ వల్ల మేము గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అయ్యాం సార్. అసలు ఆఫీసర్ సెక్రటరీ అంటే ఏ సెక్రటరీ ఇట్రా, అదిగో సెక్రటరీ అనేవారు సార్ మమ్మల్ని. ఇప్పుడు మేము పంచాయతీ డెవలప్మెంట్ ఆఫీసర్స్ అయ్యాం సార్ మీ దయ వల్ల. మేమందరం కూడా మీకు ఎంతో రుణపడి ఉంటాం సార్. అదే విధంగా సార్, గ్రామ పల్లెలు అనేవి దేశాభివృద్ధికి పట్టుకొమ్మలు అన్నారు సార్ గాంధీ గారు. ఆ పల్లెలు అభివృద్ధి చెందాలంటే గ్రామ పంచాయతీలో సెక్రటరీ కీలకమైన పాత్ర పోషిస్తారు సార్. అలాంటిది ఇప్పుడు గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి అనుసంధానం చేశారు సార్. మాకు గ్రామ పంచాయతీ డ్యూటీస్, మా ప్రైమరీ డ్యూటీస్ అయిన పారిశుద్ధ్యము, water supply, pipe line leakages, house tax collection, ఇలా మొత్తం ట్యాక్సెస్ కలెక్షన్ అన్ని కూడా పంచాయతీ వనరులు ఏవైతే ఉన్నాయో అవి కలెక్షన్ చేసుకోవడానికి మాకు టైం సరిపోవట్లేదు సార్. ఎందుకంటే మల్టిపుల్ బాసెస్ అయ్యారు సార్ మాకు, మల్టిపుల్ బాసెస్ సార్. ఏ డిపార్ట్మెంట్కైనా ఒక బాస్ ఉంటారు సార్. ఒక పంచాయతీ సెక్రటరీకే ఎక్కువ మంది బాసులు ఉండి అటువైపు వాళ్ళు చెప్తున్నారు, ఇటువైపు వీళ్ళు చెప్తున్నారు సార్. ఏది చెయ్యాలో కూడా తెలియని సందిగ్ధంలో ఉంటుంది సార్. ఒకరోజు విలేజ్కి వెళ్ళామంటే ఏం చేసి ఇంటికి వెళ్ళామో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాం సార్.
మాజీ ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్ కూటమి ప్రభుత్వంపై ఒక రేంజ్లో ఫైర్ అయ్యారు. విద్యుత్ ఛార్జీలను కూటమి ప్రభుత్వంలో పెంచి నిందలు గత ప్రభుత్వంపై వేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
విధ్వంసమైపోయింది. అంటే చూసే వాళ్లకు స్టార్టింగే మొదట్లోనే మీరు ఏ ఉద్దేశంతో ఇది చేస్తున్నారనేది అక్కడ కనపడిపోతుంది. మీరు రిజల్ట్స్ ఇస్తున్నారా లేదా స్ట్రాటజిక్గా వ్యూహాత్మకంగా ఎవరినన్నా తప్పు పట్టేదానికి ఈ డేటా అంతా ఇస్తున్నారనేది ఎవరికన్నా కానీ ఒక సామాన్య మానవుడు చూస్తూనే, ఎందుకంటే ఇది విధ్వంసం విధ్వంసం అని చెప్పి 10 సార్లు అయిపోయింది. 1.5 సంవత్సరం మీరు అధికారంలో ఉన్నారు, మీ పరిపాలన ఎట్లుందో చూద్దాం. ఇప్పుడు ఇదంతా మీ పరిపాలన కదా. సో ఏది ఏమైనా కూడా అంటే ఇంకోటి కూడా గమనించవచ్చు, చంద్రబాబు నాయుడు గారికి థియరీ చాలా థియరీ ఉంటుంది, కానీ అన్ఫార్చునేట్గా అది ప్రాక్టికల్స్కు మారదనమాట. అంటే ఎటువంటి థియరీ? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా అసలు పండు మీద పురుగు ఎక్కడుంటుందో చూసి, కెమెరాతో చూసి, ఆ తర్వాత ఆ పురుగును ఆ పండు మీద ఆ మాత్రమే మందు కొట్టి, ఇవన్నీ థియరీ బాగానే ఉంటుంది. ఆడ ప్రాక్టికల్గా అసలు పంట పండించిన పంట పరిస్థితి ఏమంటే అది ఉండదు, ఇది ఉంటుంది అనమాట. ఏది ఏమైనా రిజల్ట్స్ ఆయన చెప్పినారు కాబట్టి దాన్ని ఒక్కసారి మేము కూడా స్టడీ చేయడం జరిగింది. స్టడీ చేస్తే దాంట్లో నంబర్ 1 ఆయన ఏమంటున్నారు, స్థూల ఉత్పత్తి తన పీరియడ్లో 2014-15 బ్రహ్మాండమైన పరిపాలన జరిగింది కాబట్టి 13.5% యావరేజ్గా పెరిగింది. 2019-20 ఆయనంత గొప్ప పరిపాలన చేత కాలేదు కాబట్టి మాకు 12.02 మాత్రమే పెరిగింది అని. దానివలన ఏమంటారంటే 7 లక్షల కోట్ల ధనం అనేది తక్కువైంది అని. ఏమన్నానండి సార్, మీరు ఇంత అనుభవం పెట్టుకొని మీరు అంటే ఈ స్థూల ఉత్పత్తి గురించి చాలామందికి 100లో 99 మందికి తెలియదు కాబట్టి మీరు ఏదో చెప్పేస్తే అయిపోతుంది అని అంటారు. 1% అయితే తెలిసిన వాళ్ళు అయితే ఉంటారు కదా. సేమ్ అదే మీరిచ్చిన ఫిగర్సే చూద్దాం. మీరిచ్చిన ఫిగర్సే చూస్తే 2020-21 2021లో -1.2 కేంద్ర ప్రభుత్వం స్థూల ఉత్పత్తిలో ఉంది, మైనస్లో, నెగిటివ్ గ్రోత్. ఎందుకు? కోవిడ్ కాబట్టి. అంటే కోవిడ్ కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే వస్తుందండి, రాష్ట్ర ప్రభుత్వానికి రాదా? ప్రపంచానికంతా వచ్చినప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి రాదా? అంటే 2020-21లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కోవిడ్ ఎఫెక్ట్ లేదంటారా మీ ప్రకారంగా? ఆ రోజు కూడా -1.2 కేంద్ర ప్రభుత్వం స్థూల ఉత్పత్తి నెగిటివ్ గ్రోత్ తగ్గుదలలో ఉంటే కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 5.7 పెరిగింది. 5.7. ఇది కాదు, ఇప్పుడు మనము కంపారిజన్ పెట్టుకున్నప్పుడు మీ సమయంలో ఎండాకాలంలో బట్టలన్నీ బాగా ఆరినాయి అని మీరు చెప్పేసి వర్షం పడేటప్పుడు మా బట్టలు ఆరబెట్టి మీరు ఆరలేదు అంటే ఎట్లయితుందండి? ఇది కేంద్ర స్థూల ఉత్పత్తిలో మన భాగం ఎంత అనేది చూద్దాం. మీ యావరేజ్ అది మాత్రం కన్వీనియంట్గా మీరు చెప్పరు, మీరు ఇచ్చినదే, మీరు ఇచ్చిన డేటానే.
కేంద్ర స్థూల ఉత్పత్తిలో మీ పరిపాలనలో రాష్ట్ర భాగం ఎంత అంటే 4.45%. అంటే 100 రూపాయలకు గాను.
విశాఖపట్నం నగరంలోని ప్రముఖ పర్యాటక కేంద్రమైన ఆర్కే బీచ్ సమీపంలో బుధవారం ఉదయం భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. బీచ్కు ఎదురుగా ఉన్న ప్రాంతంలో గల రాధా బీచ్ రెసిడెన్సీ అనే అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో 6వ అంతస్తులో ఈ ఘటన చోటు చేసుకుంది.
ఒడియమ్మ సార్ పెరిగిపోయింది సార్ అది. ఇక్కడ చూడండి ఎంత బాగా కనబడుతుంది అక్కడ. అదే ఇంకా అలా చాలా పెద్ద అయిపోయింది సార్, పెరిగిపోయింది సార్. అయ్యో అలా నేను ఎప్పుడు చూడలేదు సార్ బిల్డింగ్లో ఫైరింగ్ ఇలా సార్.
ఎంతసేపు ఉంటుంది
నేను ఎప్పుడు చూడలేదు సార్. గ్యాస్ కాదండి ఇది, అది ఏదో పెద్ద అయిపోయింది సార్, ఏదైపోయింది తెలియదు అది. ఓ పెరిగిపోయింది సార్ అది. నాకు గ్యాస్ వచ్చింది అనుకోండి అది సార్.
అదే
కింద నుండి గ్యాస్ కనెక్షన్ ఇస్తుంది చెప్పలేము సార్.
అది కూడా వచ్చింది ఇప్పుడు. ఇదివరకు కాదు కదా, ఇప్పుడు కొద్దిగా మారింది కదా టెక్నాలజీ, ఫారిన్ సిస్టమ్ కదా ఇప్పుడు.
ఆపేనా?
డైరెక్ట్గా బిల్డింగ్ అంతా ఆపేస్తారు.
ఈరోజు ఉదయం విశాఖలో బీచ్ రోడ్లో ఉన్నటువంటి ఫార్చ్యూన్ బీచ్ అనే ఒక అపార్ట్మెంట్లో ఫైర్ జరిగిందండి. మాకు ఉదయం 7:15 ఫైర్ కాల్ రావడం జరిగింది. హుటాహుటిన మా ఫైర్ టెండరు అలానే మా యొక్క బ్రాంటో స్కైలిఫ్ట్ని మనం ఇక్కడికి టర్న్అవుట్ చేశాము. చూస్తే ఇక్కడ 9th ఫ్లోర్లో 905 ఫ్లాట్లో ఫైర్ జరిగింది. ఒక బెడ్రూమ్లో ఫైర్ స్టార్ట్ అయ్యి స్మోక్ అంతా కూడా మిగతా రూమ్స్ అన్నిటికి కూడా స్ప్రెడ్ అవడం జరిగింది. ఇమ్మీడియట్గా మా సిబ్బంది ఇక్కడికి వచ్చేసి, ఈ బిల్డింగ్ హై రైజ్ బిల్డింగ్ కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంది కాబట్టి దాంట్లో ఉన్నటువంటి ఒక హౌస్ రీల్ని బయటికి తీసి ఆ హౌస్ ద్వారా కూడా మా వాళ్ళు ఫైర్ ఫైటింగ్ చేసి కంట్రోల్ చేశారు. సో ఇక్కడ ఎక్విప్మెంట్ కండిషన్ బాగా మెయింటైన్ చేస్తున్నారు. That is a very good thing. అయితే ఈ ఫైర్ ఎందుకు జరిగింది ఏంటి అనేది మేము తర్వాత మా ఓనర్స్తో మాట్లాడితే ఇది దీపం వల్ల జరిగిందని తెలిసింది. ఒక బెడ్రూమ్లో దీపం పెట్టడం వల్ల అది విండో ఓపెన్ చేయటం వల్ల గాలి వచ్చి ఆ ఫైర్ అనేది క్లాత్ మీద పడి అలా స్ప్రెడ్ అవటం జరిగింది అనేది ప్రాథమికంగా తెలిసింది. ఇంకా మేము విచారణ చేస్తున్నాము. అయితే ఈ ఫైర్ అనేది మిగతా అపార్ట్మెంట్స్కి స్ప్రెడ్ అవ్వకుండా ఆ రూమ్లోనే కంట్రోల్ చేస్తూ మిగతా రూమ్స్కి అంత డ్యామేజ్ కాకుండా మా సిబ్బంది కూడా అంతా కూడా బాగా వర్క్ చేశారు. That's all అండి. ఆస్తి నష్టం మేము ఇంకా అంచనా వేయలేదండి. అది ఒక అపార్ట్మెంట్లో ఒక 2 రూమ్స్ డ్యామేజ్ అయినాయి కాబట్టి దాని వరకే కంట్రోల్గా ఉంటుందండి. దేవుడికి పెట్టిందండి.
ఎవరికి ఏం జరగలేదు. లక్కీగా వాళ్ళు వాళ్ళ ఫైర్ చూసి వెంటనే బయటకు వచ్చేసి ఇక్కడ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారు. వాళ్ళు వెంటనే మాకు కాల్ చేశారు. మా వాళ్ళు వచ్చి, ఇది 9th floor కాబట్టి జనరల్గా మన రెగ్యులర్ ఫైర్ ఇంజన్స్తో మనం వాటర్ తీసి కొట్టడం జరగదు. సో ఇక్కడ ఉన్నటువంటి పైప్ లైన్లో ఇక్కడ ఉన్నటువంటి ఫైర్ ఎక్విప్మెంట్ని వాడి మనం ఫైటింగ్ చేసామండి. లోపల ఇద్దరు ఉన్నారండి. ఒక old age lady old age women ఉన్నారు. అలానే ఇంకొక లేడీ ఉన్నారు. అంతే. మార్నింగ్ అరౌండ్ 7 గంటలకు జరిగిందని అనుకుంటున్నామండి. మాకైతే 7:15కి కాల్ వచ్చింది. Okay, thank you.
Friday గారికి స్పెషల్ thank you. ఆయన ఫస్ట్ అలర్ట్ ఇచ్చారు, మన బిల్డింగ్లో ఫ్యూమ్స్ వస్తున్నాయి, ఫైర్ ఉందని. ఆ big thank you to him. Thank you. అది ఫైర్ యాక్సిడెంట్ అండి. పెద్ద ఒక్క ఆమె ఉంటారు అక్కడ. ఆవిడ దీపం పెట్టుకుంటే గాలికి దీపం పడిపోయి మంట అంటుకుందంటే. Building system everything is very very fine. బిల్డింగ్తో ఏం ప్రాబ్లం లేదు, ఎవరికీ లేదు. It was only a small accident. అది కొంచెం డ్యామేజ్ అయిందంటే. Thank you. 7, 7:30, 7:30కి అయి ఉంటుంది.
7.
7. లేదు లేదు, ఏమీ లేదు, ఎవరికి ఏమీ అవ్వలే. అందులో ఎక్కడ ఫాల్టీ సిస్టమ్స్ లేవు, ఏమీ లేదు. Building is absolutely fine, everything is very good. వచ్చి ఆ పెద్ద చూసుకోలే, దీపం అక్కడ పెడితే గాలికి పడిపోయి అది అంటుకుంది మంట. ఇప్పుడు బాగున్నది.
వెంటనే పోలీస్ కమిషనర్ గారు కూడా వచ్చారండి. వెంటనే వచ్చారు.
ఎస్.
పోలీస్ కమిషనర్, తర్వాత ఫైర్ డీజీ గారు వచ్చారు. అందరూని వచ్చి ఇమీడియట్గా యాక్షన్ తీసుకున్నారు. ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మొత్తం అంతా ఫైర్ అంతా కూడా కంట్రోల్లోకి తీసుకొచ్చి ఎక్కడ ఏం ఇబ్బంది లేకుండా చేశారండి. బిల్డింగ్లో అయితే ఏం ఇష్యూ లేదు. ఓన్లీ ఏంటంటే ఫైర్ యాక్సిడెంట్ అని చెప్పేసి కూడా వాళ్ళు సర్టిఫై చేశారన్నమాట. అది సేఫ్టీ మెజర్స్లో కానీ ఇది కానీ ఎక్కడ ఏం ప్రాబ్లం లేదండి. న్యూ బిల్డింగ్ కదా, మొత్తం అంతా కూడా ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత ఫైర్ పైప్ లైన్స్ కానీ everything is intact and everything is perfect. ఏదండి ఆ ఫ్లాట్లో ఒకలే ఉన్నారండి, పెద్ద ఆవిడ ఉన్నారు. మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా ఈ 96 అపార్ట్మెంట్స్ ఆల్మోస్ట్ వాళ్ళు అందరూ కూడా ఎవ్రీ వన్ are safe. ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బందికరంగానే ఏం లేదు. అది right. Thank you very much.
శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తే తాము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వాటిని ప్రభుత్వం ఆధీనంలోనే నిర్వహిస్తామని అన్నారు మాజీ మంత్రి శాసనమండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ.
ఇంకా వచ్చే సంవత్సరం ఎంసీఏ దానికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితి ఉంటుందా? ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలి. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వ పెద్దలు, మీరు ఇటువంటి ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాలు తీసుకోకండి. భగవంతుడు ఒకసారి అవకాశం ఇచ్చాడు మీకు. మీకు అవకాశం ఇచ్చి మీకు ఓటేసిన పాపానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం, పేద ప్రజలు, సామాన్యులు ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఇది న్యాయమా అని అడుగుతున్నాం. అందుకే చెప్పాడు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, మా అధ్యక్షుడు చెప్పారు, ప్రజల తాలూకా సహకారంతో, ప్రజల తాలూకా అభిమానంతో, ఈ ప్రభుత్వం చేస్తున్న దుశ్చర్యలతో రేపు ఎలాగా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వం వస్తుంది, జగన్మోహన్ నాయకత్వంలో మళ్ళీ ఉంటాం. ఈ కళాశాలలు కానీ ఏమైనా సరే ప్రైవేట్ వ్యక్తులు కానీ ఎవరైనా సరే దీన్ని చేయడానికి ప్రభుత్వంతో కుమ్మక్కై చేస్తే మళ్ళీ తిరిగి అది రద్దు చేసి మళ్ళీ ఇవన్నింటినీ కూడా ప్రభుత్వ కళాశాలగా ఉంచుతామనే విషయాన్ని కూడా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. అవసరమైతే ప్రత్యేకమైన చట్టాలు చేస్తాం, అవసరమైన కార్యక్రమాలు చేస్తాం. అంతేగాని ఈ ప్రజా వైద్యం ఏదైతే ఉందో ఈ మెడికల్ కళాశాల ప్రైవేట్ పరం జరగనీయకుండా ప్రజల తాలూకు మద్దతుతో, ప్రజల తాలూకు ఆలోచనతో ఎవరైతే ఈ కోటి సంతకాలు పెట్టినా ఈ వ్యక్తులు ఉన్నారో వాళ్ళ తాలూకు ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తామనే విషయాన్ని ఇవాళ ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ అందుకే రేపు 18వ తారీఖు నాడు మరి గవర్నర్ గారు వారు ఇచ్చిన సమయాన్ని సాయంత్రం 4 గంటలకి వారు సమయం ఇచ్చారు. ఆ 4 గంటల సమయంలో మా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి రాష్ట్రంలో పెద్దలందరం కూడా వెళ్ళి వారికి వాస్తవ విషయాలు చెప్పి ఈ జరుగుతున్న పరిణామాలను దృష్టికి తీసుకొచ్చి, ఇదిగో మీ ప్రభుత్వంలో జరుగుతున్న ఈ అకృత్యం ఇది, మీ ఆధ్వర్యంలో ఉన్న ప్రభుత్వం తాలూకా చేస్తున్న దుర్మార్గమైన కార్యక్రమాలు ఇవి, మీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు న్యాయ కోవిదుగా ఉన్న ఇంతకుముందు ఉన్న మీరు, మీ వాళ్ళ రాష్ట్ర గవర్నర్గా రాజ్యాంగ పదం చేస్తున్న తమరు మరి తప్పకుండా దీని మీద తగు చర్య తీసుకోవాలి. అవసరమైతే మరి మీరు మాట్లాడి చట్టానికి మీరు ఆలోచన చేసి ప్రభుత్వం సంబంధించి ప్రజల తరఫున మీరు కూడా ఉండాలని మరి గవర్నర్ గారిని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే నేను ఇటువంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా మనం చూడలే, రాష్ట్రంలో చూడలేదు, దేశంలో చూడలేదు, ప్రపంచంలో చూడలేదు. ఎక్కడ కూడా విద్యా వైద్యం ఈ రెండు ఎప్పుడూ కూడా ప్రభుత్వం తాలూకా కనుసన్నల్లోనే కార్యక్రమాలు జరుగుతుంటాయి. అవి ఉంటూ ఇంకా ప్రైవేటు ఉంటే ఉండొచ్చు, కానీ ప్రభుత్వానికి కళాశాలలు ప్రైవేట్ కళాశాలలుగా మార్చడం అనేది ఎక్కడ కూడా మన ఇలాంటి విద్యలు చూడలే. ఇది రాజ్యాంగ హక్కు, సామాన్య ప్రజానికానికి పేద ప్రజలకి రాజ్యాంగం కల్పించిన హక్కు ఇది, విద్యా వైద్యం ఈ రెండు. అటువంటి దాన్ని ఎలా తూట్టుపడడం అనేది ఎంతవరకు సమంజసమో ఆలోచించమని కోరుతున్నాను. అందుకే మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి
చంద్రబాబు గారిపై నమ్మకంతోనే రాష్ట్రానికి పెట్టుబడులు క్యూ కట్టారని అన్నారు టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు కాల్వ శ్రీనివాసులు.
అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో ఏడాదిన్నర కూటమి పాలనలో పెట్టుబడులు విపరీతంగా వచ్చి పడతా ఉన్నాయి. ప్రధానంగా దిగ్గజ సంస్థలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పారిశ్రామిక పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటుందనడానికి ప్రధానమైన కారణంగా మనం చూడొచ్చు. ఎందుకంటే ఒక పరిపాలనా అనుభవం ఉన్న వ్యక్తి, ఆర్థిక శాస్త్రంలో నిష్ణాతుడైన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులకు స్వర్గధామంగా మారిందనడం ఎంతమాత్రమూ అతిశయోక్తి కానేరదు. ఏడాదిన్నర కాలంలో అనేక సంస్థలు ప్రధానంగా ఉత్తరాంధ్ర, రాయలసీమల్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావడం వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి, ఈ రాష్ట్ర సమగ్ర ప్రగతికి దోహదం చేసే అంశాలని నేను మనవి చేస్తూ ఉన్నా. ఈ ఏడాదిన్నర కాలంలో దాదాపు 25 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులకు అంగీకారాలు తెలపడం కానీ, ఎంఓయూలు కావడం కానీ, చాలా పరిశ్రమలు పనులు ప్రారంభం చేయడం కానీ జరిగింది. ఈ 25 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల వల్ల
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.